యాదగిరిగుట్ట ఆలయ గోదాంలో చింతపండు దొంగతనం. ఇక చూడూరు ప్రజల ముచ్చట ఏముంటుంది చూడు సామెత, గుర్రం గుడ్డిదైనా దానాకు తక్కువ లేదన్నట్టు కింది స్థాయి పనోని దగ్గర నుంచి పై స్థాయి అధికారి దాకా ఏడ దొరికితే ఏడ దోసుకు తిందామా అన్నట్టే ఉంది కథ. ఈ ఆలయంలో దోసుకు తింటారు, దొంగతనాలు చేస్తున్నట్టు అర్థం చేయ సిగ్గు శరం మంచి మానవత్వం ఏమైనా ఉందా అరవై మీకు అసలు? ఈ చింతపండు ఎత్తుకుపోయి అమ్ముకో తింటారా? ఏం మనుషులు తయారయ్యారా? ఏం డ్యూటీలు చేస్తున్నారు మీరు? చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు చేసే ఉద్యోగం ఏమో దేవస్థానం గుడిలా, ఎత్తుకుపోయేది చింతపండు. జీతాలు సరిపోతలేవరా మీకు? నాకు ఒక్కసారి ప్రజలారా, ఈనాడు యాదగిరిగుట్ట మీద అసలు భక్తులు ఇచ్చినటువంటి కానుకలేంది, బంగారం ఏంది, వెండి ఏంది, ఆ దేవస్థానానికి ఉన్నటువంటి బంగారం ఏంది అంత బయట పెట్టాలి అధికారులు. ఎందుకంటే ఈ చింతపండు ఎత్తుకుపోయినప్పుడు ఇక పెద్ద పెద్ద వాటి మీద కన్నేరని చెప్పేసి ఏం నమ్మకము? ఒకసారి ఈనాడు భక్తులు ఇచ్చినటువంటి దాతలు వచ్చి ఇచ్చినటువంటి ఏదైతే బంగారం కానీ వెండి కానీ ఆ దేవస్థానానికి ఎన్ని కిలోల బంగారం ఉంది, ఎంత వెండి ఉంది, ఇదంతా లెక్కలు బయట పెట్టాలి. ఈనాడు ఒకసారి ఆలయ ఈవో గారు ఏం చేస్తున్నారు, ఏం కమాయి చేస్తున్నారు, ఎందుకున్నారు మీరు, ఎట్లా ఎత్తుకోబోతున్నారు చింతపండు? ఈనాడు చింతపండు ఎత్తుకుపోయినప్పుడు అసలు ఏమేమి ఎత్తుకోబోతున్నారో కూడా ఈనాడు మనం ఆలోచించుకోవాలి. ఈనాడు అధికారులు ఏం చేస్తున్నారు ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఏం పనితనం చేస్తున్నారు మీరు, ఎట్లా జీతాలు తీసుకుంటున్నారు? పట్టుబడ్డ సురక్ష ఏజెన్సీ ఉద్యోగులు, సురక్ష ఏజెన్సీలు కాదు వీళ్ళు, దేవస్థానం దొంగలు అనమాట. పేరుకు సురక్ష ఏజెన్సీ అని ఉంది ఒకటి పేరు. ఈ ఏజెన్సీ మీద విచారణ చేపట్టాలి. ఇంకేమేమి ఎత్తుకోబోతుర్రు? చక్కెర, నూనె, పప్పులు, నెయ్యిలు, నూనెలు ఏమేమి ఎత్తుకోబోతుర్రు? జీడిపప్పులు, ఏం దొంగలు తయారయ్యారు నాయన? ఉద్యోగుల హస్తం ఉందని ఆరోపణలు ఖచ్చితంగా ఉంటుంది. ఇదంతా ఒక టీం వర్క్ లాగా ఉంటుంది. విచారణ చేపట్టాలి. టోటల్ గా అసలు దేవస్థానం ఆస్తులు ఏమేమి ఉన్నాయో బయట లెక్క పెట్టాలి. యాదగిరిగుట్ట ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో కొండపైన లడ్డూల గోదాం నుండి సుమారు పది బస్తాల చింతపండు దొంగతనం చేస్తూ సురక్ష ఉద్యోగులు పట్టుబడ్డారు. దొంగలు సురక్ష కాదు, దొంగ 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 రక్షకులు వీళ్ళంతా, దొంగలను కాపాడేటటువంటి ఉద్యోగులు ఉన్నారు ఇక్కడ. పూర్తి స్థాయిలో ఆలయ ఈవో లేకపోవడంతో ఏం చేస్తున్నారు? ఆలయ ఈవో లేకపోవడం ఏం కమాయి చేయబోతున్నారు ఆలయ ఈవో గారు? ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఒక్కో బస్తా సుమారు ముప్పై కేజీల వరకు ఉంటుందని అంచనా. గోదాంలో పనిచేసే సీసీ కెమెరాలు వైర్లను కట్ చేసి మరి దొంగతనాలకు పాల్పడినట్లు దేవస్థానం ఆ ఉద్యోగులు చూడాలి. సీసీ కెమెరాల వైర్లు కూడా కట్ చేసే వరకు సోయలేనటువంటి అధికారులు ఉన్నారు. జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఈనాడు ఏమైతే జరిగిందో ఇక్కడ అక్రమము మొత్తం బయట పడాలి. మేము కూడా ఏదుందో మేము అధికారుల దృష్టికి తీసుకుపోతాము. ఇక్కడ ఏం జరుగుతుందో అసలు భాగోతాము, ఈ భాగోతం అంతా బయట పెడతాం. సీసీ కెమెరా వైర్లు ఎట్లా కట్ అయినాయి. సో ఇప్పుడు చింతపండు వ్యవహారం కాదు, ఇంకా చాలా ఉంటుంది ముచ్చట. ఏదో పట్టుకురు కాబట్టి ఈనాడు ఇది చూపిస్తున్నారు, ఇంకా చాలా వ్యవహారాలు ఉంటాయి. ఆ కథ ఏందో మేము బయట పెడతాం. పూర్తి విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న స్థానిక భక్తులు అంట. ఇక చూడాలి, ఇంత తతంగం నడుస్తుంది యాదగిరిగుట్ట మీద. ప్రజలారా, మనం ఇచ్చినటువంటి డబ్బులు, మనం ఇచ్చినటువంటి డొనేషన్స్, మనం భక్తుల రూపంలో వచ్చేటటువంటి దాతలు వచ్చేటటువంటి కానుకలు ఏమైతున్నాయి, అక్కడ బంగారం ఏమైతుంది, మొత్తం లెక్కలు బయట పెట్టాలి. ఈనాడు యాదగిరిగుట్ట ఆలయ ఈవో ఈవో గారు ఉన్నటువంటి అధికారులు నమ్మకం లేదు. ఈనాడు చింతపండు ఎత్తుకుపోయినప్పుడు ఇంకేమేమి ఎత్తుకోబోతారో ఏం తెలుసు.
సీసీ కెమెరాలు కట్ చేసిరంట. ఎందుకు డ్యూటీ చేస్తున్నారు? ఆలయ ఈవో ఎందుకున్నారు? అధికారులు ఎందుకున్నారు?